హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం తెలుగులో సందులు అనే టాపిక్ చూద్దాం. చూడండి, సంధి అనగా రెండు పదములు కలయినప్పుడు ఆ రెండు పదముల మధ్య జరిగే మార్పు. అంటే రెండు పదాలు కలిసినప్పుడు దాని మధ్య ఏదో ఒక మార్పు జరుగుతుంది, దాన్ని మనం సంధి అంటాం. రామయ్య, రామ ప్లస్ అయ్య, ఇది ఈ రెండు పదాల కలయిక. రామయ్య అనేది రెండు పదాల యొక్క కలయిక. ఏ ఏ పదాలు? రామ ప్లస్ అయ్య. సంస్కృతంలో సంధి అనగా రెండు అచ్చుల కలయిక, రెండు అచ్చులు కలవడాన్ని సంధి అంటాం. తర్వాత తెలుగులో సంధి అనగా పూర్వ పరస్వరంబులకు పరస్వరంబు ఏకాదేశమౌట సంధి అంటారు. ఇది రెండు రకాలు, అస్సంధి, హల్సంధి. అంటే అచ్చుల మధ్య జరిగే సంధి, హల్లుల మధ్య జరిగే సంధి. సంధి జరిగేటప్పుడు కొన్ని సంధి కార్యాలు ఉంటాయి, వాటిని గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఏకాదేశం. ఏకాదేశం, ఆదేశం, ఆగమం, నిత్యం, ఇలా కొన్ని వర్డ్స్ గుర్తుపెట్టుకుంటే మనం సంధి చేయడానికి ఈజీగా ఉండిద్ది. ఫస్ట్ ఏకాదేశం. మొదటి పదంలోని చివరి అచ్చును రెండవ పదంలోని మొదటి అచ్చు పోయి వాటికి సమానమైన మరొక అచ్చు కానీ లేదా రెండు పదంలోని రెండవ పదంలోని మొదటి అచ్చు కానీ వస్తే దాన్ని ఏకాదేశం అంటారు. ఇక్కడ చూడండి, హిమాద్రి, హిమ ప్లస్ అద్రి. ఇక్కడ ఆ హిమాలో ఆ అనే పదం ఉంది, అద్రిలో ఆ ఉంది. ఇవి రెండు కలిసి ఆ అని కొత్త పదం అనేది ఏర్పడింది. తర్వాత ఆదేశం. ఆదేశం అంటే పూర్వ పరపదాలలోని అక్షరములలో ఒక అక్షరమును తొలగించి వేరొక అక్షరం శత్రువులాగా వచ్చి చేరడం. అంటే మనం ఆదేశం అంటే ఆర్డర్ అంటాం కదా ఇంగ్లీష్లో. ఆర్డర్ అంటే మనకు నెగిటివ్గా అనిపిస్తుంది కదా అనేది, ఇది శత్రువులాగా వచ్చి చేరుతుంది ఆదేశం అనగా. ఇక్కడ చూడండి, వర్డ్ చూస్తే మనం అతడు సేయు అనే పదం ఉంది కదా, దీన్ని విడదీసినప్పుడు అతడు ప్లస్ చేయు, అతడు ప్లస్ చేయు అనేది వస్తుంది కదా. అతడులో ఊ అనే అచ్చు ఉంది, ఇక్కడ చేయు సే ఇవి ఉన్నాయి కదా, చేయు అనే పదం ఉంది. కానీ ఇవి రెండు కలిసినప్పుడు అతడు సేయు అనే కొత్త పదం అనేది వచ్చి చేరింది. ఇక్కడ ఈ అక్షరం ఊరు లేదు, చే లేదు, కొత్త అక్షరం వచ్చి చేరింది. కాబట్టి దీన్ని ఆదేశం, శత్రువులాగా వచ్చి చేరడం అని అంటారు. తర్వాత ఆగమము. రెండు పదముల మధ్య మరొక అక్షరమున్న అక్షరాలను తొలగించకుండానే మిత్రునిలాగా వచ్చి పరపదంలోని అచ్చుతో కలిసిపోవడాన్ని మనం ఆగమం అంటాం. అంటే ఇక్కడ ఆదేశంలాగా వేరొక ఉన్న అక్షరాన్ని తీసేసి కొత్త అక్షరం అనేది రాదు, ఉన్న అక్షరంలోనే ఇందులోనే ఇంకో ఎక్స్ట్రా ఒక అక్షరం వచ్చి జాయిన్ అవుతుంది. చూడండి, చిగురుటాకు అనే పదం ఉంది కదా, చిగురుటాకులో చిగురు ప్లస్ ఆకు, ఇక్కడ చిగురు ప్లస్ ఆకు, రు దీన్ని తొలగించకుండానే ఆ దీన్ని తొలగించకుండానే టా అనే పదం వచ్చింది. చూడండి, టాలో ఆ అనే ఆ ఉంది కదా, అంటే ఇందులోనే ఉంది, దాన్ని ఏ అక్షరాన్ని తొలగించలేదు, కానీ కొత్తది ఫ్రెండ్ లాగా వచ్చి జాయిన్ అయింది, చిగురు టాకు. కదా నిత్యము, సంధి తప్పకుండా జరగడము అని అర్థం. ఇవి మనము తెలుగు సంధుల్లో చూద్దాం వీటి గురించి. మెయిన్ సంస్కృత సంధులు. మనకు తెలుగు సంధులు, సంస్కృత సంధులు అని రెండు రకాలు ఉన్నాయి సంధుల్లో. సంస్కృత సంధులు అంటే సంస్కృత పదాల మధ్య జరిగే సంధిని మనం సంస్కృత సంధులు అంటాం. సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, అనాదేశ సంధి, వృద్ధి సంధి, ఇవి సంస్కృత సంధులు మెయిన్గా. ఫస్ట్ సవర్ణ దీర్ఘ సంధి చూసుకుందాం. ఆ ఈ ఊ రులకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘం ఏకాదేశమగును. ఆ ఈ ఊరులు ఇవన్నీ అచ్చులే కదా మనకు. ఆ నుండి అమ్మహ అంతవరకు మనం ఓ ఓ ఔ అంతవరకు మనం అచ్చులు అంటాం కదా. సవర్ణములైన ఈ వర్డ్ గుర్తుపెట్టుకోండి. సవర్ణములు అంటే సేమ్ వర్డ్, సేమ్ అని. ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘం ఏకాదేశమగును. చూడండి, ఆ ఈ ఊరు ఇవి రాసుకుందాం ఇలా. తర్వాత ఆ ఆ లో ఏదైనా రావచ్చు, వస్తే ఆ వస్తుంది. ఈ ఈలో ఏ ఏ అచ్చు వచ్చినా కూడా ఈ వస్తుంది. ఊ ఊలో ఏ అచ్చు వచ్చినా కూడా ఊ వస్తుంది. రు రూలో ఏ అచ్చు వచ్చినా కూడా రు వస్తుంది. అంటే సవర్ణములైన సేమ్ అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘం, ఇవి రెండు పరమైనప్పుడు దీర్ఘంగా వస్తాయన్నమాట. ఎగ్జాంపుల్ చూసినట్టయితే విద్యార్థి, విద్య ప్లస్ అర్ధి. విద్యలో ఆ ఉంది చూడండి, ఇది అచ్చు, ఓకేనా. తర్వాత అర్ధి, అర్ధిలో కూడా సేమ్ ఉంది. ఇవి రెండు ఆ హ్రస్వ అచ్చు ఆ, ఇంకో హ్రస్వ అచ్చు ఆ కలిసి దీర్ఘ అచ్చు ఆ అనేది ఫామ్ అయింది. తర్వాత కవీంద్రుడు, కవి ప్లస్ ఇంద్రుడు. కవిలో హ్రస్వ అచ్చు ఈ, ఇక్కడ కూడా ఈ, ఇవి రెండు కలిసి దీర్ఘ అచ్చు అనేది ఈ ఫామ్ అయింది. భానోదయం, భాను ప్లస్ ఉదయం, నూలో ఊ, ఉదయంలో ఊ, ఇవి రెండు కలిసి భానోదయంగా అంటే దీర్ఘ అచ్చు ఫామ్ అయింది ఇక్కడ. మాతృ ప్లస్ రుణం, మాతృలో హ్రస్వ అచ్చు రు ఉంది, ఇక్కడ రు, ఇవి రెండు కలిసి రూ, సెకండ్ రూ అనేది ఫామ్ అయింది ఇక్కడ. తర్వాత గుణసంధి. హ్రస్వ అకారమునకు ఈ ఊరులు పరమైతే క్రమంగా ఏఓఆర్లు ఆదేశంగా వచ్చును. ఏఓఆర్లను మనం గుణాలు అంటాం, గుణములు అంటాం.
ఇక్కడ హ్రస్వచ్చు ఇక్కడ చూసుకున్న సవర్ణ దీర్ఘ సంధిలో చూసుకున్నట్లయితే ఏనా హ్రస్వైనా దీర్ఘైనా ఏదైనా సవర్ణ ఇవి రావచ్చు కదా, కానీ ఇక్కడ హ్రస్వచ్చుతో మాత్రమే జరుగుతుంది సంధి. ఇక్కడ ఫస్ట్ ఆ ఈ ఊలు పరమైతే వాటికి ఆకి ఈ పరమైతే ఏ వస్తుంది, ఆకి ఊ పరమైతే ఓ వస్తుంది, ఆకి రు పరమైతే అర్ వస్తుంది. ఎగ్జాంపుల్ చూసినట్లయితే పరమేశ్వరుడు, దీన్ని విడదీసినప్పుడు పరమ ప్లస్ ఈశ్వరుడు అని వస్తుంది. పరమాలో హ్రస్వచ్చు ఆ ఉంది, ఈశ్వరుడులో ఈ, ఈశ్వరుడులో ఈ ఉంది కదా. ఇవి రెండు పరమైనప్పుడు చెప్పాను కదా, ఇక్కడ ఆ ఈ పరమైనప్పుడు ఏ అనేది వచ్చింది ఇక్కడ. పురుషోత్తముడు, పురుష ప్లస్ ఉత్తముడు, పురుషలో ఆ హ్రస్వాకారం, హ్రస్వాకారంకు ఊ పరమైంది కాబట్టి ఓ అనేది వచ్చింది ఇక్కడ. దేవర్షి, దేవ ప్లస్ ఋషి, హ్రస్వ అకారానికి రు పరమైనప్పుడు అర్ అనేది వచ్చింది ఇక్కడ. తర్వాత వృద్ధి సంధి. అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారం, ఓ ఔలు పరమైతే ఔకారం, రు రూలు పరమైతే అర్కారం అనేది వచ్చును. ఫస్ట్ ఏ అకారానికి అకారం ఉండాలి, ఫస్ట్లో పూర్వపదంలో అకారం ఉండాలి. పరపదంలో ఏ ఐ కానీ ఓ ఔ కానీ రు రూ కానీ ఉన్నప్పుడు ఏ ఒకవేళ ఏ ఐ ఉంటే ఐకారం, ఓ ఔ ఉంటే ఔకారం, రు రూ ఉంటే అర్కారం అనేది వస్తుంది. ఏ ఐలను వృద్ధులు అంటాం మనం. ఇక్కడ చూడండి, ఏకా ప్లస్ ఏక, ఏకైక, ఏకాలో ఆ ఉంది అకారం, ఏ ఏ పరమైంది కదా, అప్పుడు ఏం రావాలి? ఆకారానికి ఏ ఐలు పద ఐకారం, ఏ కై, కైలో ఐ అనే అక్షరం ఉంది అలా. తర్వాత యనాదేశ సంధి. ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు క్రమంగా యా వ రాలు ఆదేశంగా వచ్చును. ఇందాక సవర్ణములు అంటే సేమ్ అన్నాం కదా, ఇవి డిఫరెంట్గా ఉంటాయి. అసవర్ణములు అంటే డిఫరెంట్ అని అర్థం. ఇక్కడ ఇందాక చూసుకున్నట్టు మన ఆకారం అలా వచ్చింది. ఇక్కడ ఈ ఊరులకి చూడండి, ఈ ఊరులకి అసవర్ణమైన అచ్చుల పరమైన క్రమంగా యావారాలు వస్తాయి. మనం ఎగ్జాంపుల్ యావారాలను మనం ఎన్నెలు అంటాం. ఎగ్జాంపుల్ చూసినట్టయితే ప్రత్యక్షం ఉంది ఇక్కడ, ప్రతి ప్లస్ అక్షం, ప్రతి ఈకి అసవర్ణములైన అచ్చులు అంటే ఏ అచ్చైనా పరమైనప్పుడు ఇంక యావారాలలో ఏదైనా వస్తుంది. ప్రత్య యా వచ్చింది చూడండి, ఈ లేదా యా వచ్చింది ఇక్కడ. తర్వాత గురువాజ్ఞ, గురు ప్లస్ ఆజ్ఞ, ఇందులో ఊ ఉంది. ఊకి ఆ పరమైనప్పుడు గుర్వ్, ఊ లేదా వ అనేది ఇక్కడ వచ్చింది. ఇక్కడ చూడండి, మధ్వరి, మధు ప్లస్ అరి, మధ్వరి. మధులో ఊ ఉంది, అరిలో ఆ ఉంది. ఇవి రెండు పరమైనప్పుడు మనకి ఊ అనే అక్షరం అనేది ఇక్కడ ఫామ్ అయింది. ఇంకా చూడండి, ఏవో అర్లు గుణములు అంటారు, ఐ ఔలను వృద్ధులు అంటారు, యా వ రాలను ఎన్నెలు అని అంటాం.